డ్రెడ్జింగ్ యంత్రాలతో అక్రమ ఇసుక తవ్వకాలతో ఉదయ ఉభయ గోదావరి జిల్లాల్లో బోట్లపై ఇసుక ఒడ్డుకు చేర్చే కార్మికులు రోడ్డున పడ్డారు అని జై భీమ్ దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షులు చోళరాజు పేర్కొన్నారు. బోట్స్ మెన్స్ సొసైటీ కార్మికులతో కలెక్టరేట్ వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇసుక అక్రమ తవ్వకాల్లో రవాణాలో గత వైసీపీ ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వం మించిపోయింది అని విమర్శించారు. బోట్స్మెన్స్ సొసైటీ కార్మికులతో ఇసుక తవ్వకాలు జరిపితే రెండు మూడు అడుగులు మాత్రమే ఇసుక తవ్వకాలు జరుగుతాయి అని, అయితే అధికార పార్టీ నాయకులు డ్రెడ్జింగ్ యంత్రాలతో నలభై అడుగుల లోతుగా తవ్వకాలు జరుపుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. గోదావరి నదిపై నిర్మించిన బ్రిడ్జీలకు, ఆనకట్టకు పెను ప్రమాదం వాటిల్లుతోంది అని ఆందోళన వ్యక్తం చేశారు. డ్రెడ్జింగ్ యంత్రాలతో ఇసుక తవ్వకాలు వెంటనే నిలుపుదల చేసి బోట్స్మెన్ సొసైటీ కార్మికులకు ఉపాధి కల్పించాలి అని డిమాండ్ చేశారు. లేబర్ యూనియన్ నాయకులు వారా ప్రభాకర్, దేవన వెంకటకృష్ణ, శ్రీకృష్ణదేవరాయల ఇసుక బోట్స్మెన్ సొసైటీ నాయకులు మామిడి కృష్ణ, మట్టపర్తి శ్రీను, పెంకే నాగరాజు, బొంపోతు సతీష్, కుక్కల గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Vara Prabhakar, Republic Party of India రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇక్కడ కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి పడవలు నడుపుకుంటూ ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు అనుక్షణము మరి నీటి మీద ప్రయాణం, వాళ్ళు వాళ్ళ డిమాండ్ కోసం, అలాగే వాళ్ళకి జరుగుతున్న అన్యాయం కోసం మేము నాయకులుగా మరి సోలరాజు గారి నాయకత్వంలో మరి ప్రజా దళిత వేదిక సోలరాజు గారిని నన్ను ఇక్కడ పిలవడం జరిగింది. అలాగే కార్మికులందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరి పక్షాన మేము నిలబడతాము. వాళ్ళకి ఏదైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని అది ఆ అన్యాయాన్ని ఎదిరించే వరకు మేము పోరాటం సాగుతాం సాగిస్తాము. అలాగే మరి మొన్నటి మేము ఏదైనా సరే చేయాలనుకున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మా ఆలోచన. చట్టపరంగా మేము ఏదైతే ఉన్నా మా సమస్యలు ఏదైతే ఉన్నాయో చట్టపరంగా తీసుకోవాలని మా ఆలోచన.
రిజ్జింగ్ పడవల వల్ల మేము ఉపాధి కోల్పోతున్నామండి. రిజ్జింగ్ పడవలు తోవడం వల్ల ఒక రిజ్జింగ్ పడవ తవ్వితే సుమారు ఒక ఐదు వందల మంది వెయ్యి మంది బతుకుతామండి. ఆ పడవ ఆగిపోతే ఆ పడవ ఆగిపోకుండా మాకు కానీ బలి కల్పిస్తే ఒక ఐదు వందల మంది వెయ్యి మంది బతుకుతామండి. ఆ రిజ్జింగ్ తక్షణమే ఆపాలని మేము కోరుకుంటున్నామండి. రిజ్జింగ్ మొదలవడం వల్ల ఏమవుతుందంటే అండి, ఇక్కడే కాకుండా విజయవాడ నుంచి గట్రా తెచ్చుకుని మొత్తం రిజ్జింగ్ విచ్చలవిడిగా చేసేస్తున్నారండి. మేము వెళ్ళి అడిగినా మీకు సంబంధం ఏంటి, మీరు ఏం చేయగలరు అన్న కాడికి అడుగుతున్నారండి ఎవరైనా.
ఏ ప్రభుత్వం వచ్చినా లేబర్ పట్టుకొడుతున్నారండి. ఎక్కడ పని లేకుండా ఇంటికాడే ఉంటున్నారు జనం. ఎన్నో కూడా డిడ్జింగ్ పర్వాలేంటి, డిడ్జింగ్ పర్వాలేదు ఆపండి. అంత కలెక్టర్ గారికి అందరికీ మేము నమస్కారంగా చెప్తున్నామండి. ఈ ఈ డిడ్జింగ్ పర్వాలేదు ఆపండి. ఈ నెల అప్పుడు పండగ కానించి ఖాళీ అండి, అసలు ఏ పని లేదండి. డిడ్జింగ్లు కూడా రన్నింగ్లో ఉన్నాయండి. అవి అవి రన్నింగ్లో ఉన్నాయండి. మన లేబర్ పని ఆగిపోయిందండి. నష్టం అయితే అండి మూడు అడుగులు లోతు తీస్తామండి. డిడ్జింగ్ పనులు అయితే నలభై అడుగులు లోతు తీస్తుందండి. ఆ గోతుల్లో మేము పడిపోయినా చాలా ఇబ్బంది అవుతుందండి మాకు.
అధ్యక్షుడిని.
ఇక్కడ ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే వీళ్ళందరూ కూడా ఇసుక కార్మికులు. ఇసుక నీటిలో తీసుకుని పడవలకు లోడ్ చేసి జీవనోపాధి పొందే కార్మికులు వీళ్ళందరూ. వీళ్ళ విజ్జేశ్వరం సీతపేట గ్రామంలో వాళ్ళ తాతల నాటిని నాటి నుంచి కూడా అదే పని మీద ఆధారపడి జీవించబోతున్నారు. వీళ్ళని వీళ్ళని ఆసరాగా చేసుకుని చుట్టుపక్కల గ్రామాలు పదివేల కుటుంబాల వరకు కూడా ఇసుక పడవల మీద లోడ్ చేసే విధంగా వాళ్ళందరూ కుటుంబాలు పోషించుకుంటున్నారు. వీళ్ళందరికీ వృత్తి మీద దెబ్బ కొట్టడం కోసం డ్రెడ్జింగ్ పడవల్ని ఇక్కడ ఏదైతే నాయకులు ఉన్నారో ఆ నాయకులందరూ కూడా ప్రభుత్వాన్ని బలం చూసుకుని డ్రెడ్జింగ్ పడవలు తీసుకొచ్చి సుమారు ముప్పై పడవల వరకు ఈ రా ధవళేశ్వరం కానీ చుట్టుపక్కల తవ్వేస్తున్నారు. ఈ పడవ కార్మికులు ఎవరైతే తోడుతున్నారో వాళ్ళు తోడితే మించుమించు మూడు అడుగులు తీస్తారు. అదే డ్రెడ్జింగ్ పడవలు అనుకో నలభై అడుగులు యంత్రాలతో భూమిలో కొట్టేస్తుంటే వీళ్ళ ఉపాధి పోవడమే కాకుండా ఏదైతే బ్రిడ్జీలు ఉన్నాయో ఆ బ్రిడ్జీలు కూడా కూలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఈ పడవ కార్మికులే కాకుండా చేపలాటకు వెళ్ళే మత్స్యకారులు జీవనోపాధి జీవనోపాధి కూడా దెబ్బతీస్తుంది.